నిన్నగాక మొన్న ఎన్ని?
175 కాటేసాం, 71 బస్తా.
71 బస్తా 175లో కాటేశారు. బెస్ట్ నెంబర్ 5 కాబట్టి కలర్ డార్క్ అయిపోయింది. నిన్న 17,000 వేస్తే వద్దన్నాడు రైతు. ఇవాళ రైతు మళ్ళీ అదే రేటుకి ఒప్పుకున్నారు 17,000కి. బెస్ట్ సైజు పర్లేదు కానీ కలరు డార్క్ అయిపోయింది. ఈ ఆగిపోయే రకాలన్నీ ఇయే, అన్ని మీడియాలు. ఈ ఏంటంటే ఈ ఆగిపోయినాయండి, ఎవరు అడగట్లా, అడుగుతున్నారు తక్కువ రేటు అడుగుతున్నారు. కొన్ని కొన్ని అడుగుతున్నారు, కొన్ని కొన్ని అడగట్లా. ఇలాంటి యాడ్లు చాలా ఉన్నాయండి సేల్స్ అవన్నీ. ఇక ఎట్లున్నాయి చూడండి. ఈ సేల్స్ అవ్వట్లా, అంటే హై రేట్లో అమ్మాలని చూస్తున్నారు, సేల్ అవ్వట్లా. 2023లో ఈ 355 బ్యాడిగి చూడండి ఎంత తిరిగిపోయిందో. ఈ రకాలు 9,000 రాశారు. ఇవేమో సీడ్ రకాలే. ఇవి వచ్చేసి 9,500, 10,000 రాశారు. ఇవి కూడా సిఎఫ్ఏ కాబట్టి కొద్ది రంగు ఎక్కువ ఉంది. ఏదైనా సీడ్ రకాలు 3,500 వేశారు. మసిబొగ్గులాగా ఉన్నాయి తాలుగాయలు.
అయ్యో పో
మసిబొగ్గులాగా ఉన్నాయి తాలుగాయలు అయ్యి. ఈ 3,500 వేశారు. తాలు కాటికాయలు తగులుతున్నాయి ఎక్కువ. ఈ 5,500 అడిగారు, 6,000 అయితే రాసుకోమంటున్నారు. కాటికాయలు ఉన్నాయి ఇదిగో ఇలాంటి, ఇగో ఈ తగులుతున్నాయి కాటికాయలు అంటారు. దీంట్లో నలుపు ఉండిద్ది, కారం చేదు వచ్చింది. బీహార్ వాళ్ళు రాశారు. తెలపర బాగా తగులుతుంది దీంట్లో, సైజు ఉంది కానీ తెలపర బాగా బిఎఫ్ అంటే పోయిన సంవత్సరాన్ని రంగు బాగుంది, తెలపర కూడా తగులుతుంది బాగా, సైజు ఉంది, రంగు బాగుంది, ఏసీ బాగున్నట్టుంది. 14,000, 14,200 ఇద్దరు రాశారు. మీడియం బెస్ట్లు 334లు కర్నూలు అండి ఇవి. వీటిలో పిక్కలు కూడా తగులుతున్నాయి. మీడియం బెస్ట్లే 15,000 రాశారు. సైజు తక్కువ కూడా ఉన్నాయి దీంట్లో, అందువల్ల 15,000 రాశారు. రంగు పరంగా పర్లేదు. బెస్ట్లు సైజు బాగున్నాయి, రంగు బాగున్నాయి. 16,500 వేశారు. 2 రోజుల క్రితం ఇదే లాటు 17,500కి మచ్చ అయితే రైతు వద్దన్నాడు. ఇవాళ 16,500. బెస్ట్లు మళ్ళీ సైజు కూడా బాగుంది. క్లాసిక్ మీడియం బెస్ట్లు అండి, రంగు బాగుంది. 13,500 నుంచి 14,000 వేశారు. క్లాసిక్లే మీడియం బెస్ట్లు 13,500 కూడా వేశారు, 14,000 వేశారు ఎవరైతే వాళ్ళు. ఇది బాగుంది బెస్ట్లు, కాకపోతే కొద్దిగా లావు టైపును కలర్ డార్క్ అయింది.
14,700 అటు రాశారు. లక్ష తాలు సూపర్ 10 తాలు 8,000 వేశారు. మా సైజులు ఉన్నాయి చూడండి. 8,000 వేశారు సూపర్ 10 తాలు డీలక్స్. అసలు కలర్ చూడండి ఎంత బాగుందో, సైజు చూడండి ఎంత బాగుందో. ఎరుపు ఎక్కువ ఉంది, ఏరకుండా వచ్చినాయి, ఏరకుండా వచ్చినాయి.
ఈ ఆరులా
3-4 అని తాలు కింద కలగలుపు లాల్ కట్ తాలు 9,500 వేశారు. ఏమో సైజు బాగున్నాయి, రంగులు బాగున్నాయి. 3-4 అని ఉంది. డార్క్ కలర్ ఇది, లైట్ కలర్ కాదు, థమ్స్అప్ కలర్. 17,000 వేశారు. డీలక్సే కానీ సూపర్ ఏం కాదు. సూపర్ 10 డీలక్స్ అండి, 17,500 వేశారు. కాకపోతే సుపీరియర్ ఇంకా కాదు కానీ డీలక్సే quality. Super 10 quality colour highlight అండి. బద్దకట్టు కూడా ఇంకా సూపర్ డీలక్స్ డీలక్స్ మధ్యలో ఉంది. Super 10 colour highlight. Super కాదులేండి, సూపర్ డీలక్స్ కింద రాదులేండి, డీలక్స్. మీడియం బెస్ట్లు 204 రంగు బాగుంది, 16,000 వేశారు. చమక్ అంత చమక్ ఏం కాదు కానీ చమక్ కాదు, రంగు పరంగా బాగుంది. మీడియం బెస్ట్లు ఈ మీడియాలు ఈ 14, 14,500. ఇది మీడియం బెస్ట్. లోలా తిరిగిపోయినాయి తేజాలు 2023లో ఇవి 12,000 వేశారంట. చమక్కు లేదు కాబట్టి దీంట్లో, చమక్కుంటే డిమాండ్.
ఎంత వేసారు ఆనంద్ ఇది?
డీలక్స్ అండి ఆరుమూరు 13,500 నుంచి 13,700 దాకా అడిగారంట. కూడా డీలక్స్ అండి ఆరుమూరు, లైట్ కలర్ కాకపోతే బెస్ట్ అనుకోండి, లేకపోతే బెస్ట్ డీలక్స్ మధ్యలో ఉంది. 13,500 అడిగారు. లైట్ కలర్ బాగా డౌన్ అవుతుందండి ఆరుమూరు, మళ్ళీ పెంచారు డౌన్ చేస్తున్నారు. 15,000 వేశారు డీలక్స్. ఎవరైనా వస్తే 2 రూపాయలు చెబుతున్నారు కానీ క్వాలిటీ మాత్రం సూపర్ అండి క్వాలిటీ. ఎవరైనా లోకల్ పార్టీలు వస్తే వేయచ్చు, లేదంటే లేనట్టే అంటే. శుక్రవారం అది అలా చెప్పేది కాదు. తేజ స్టడీ మార్కెట్ అండి, సేల్స్ పర్లేదు. క్వాలిటీ అండి. 355 అడిగి 18,000 వేశారు, రైతు వద్దన్నాడంట. మళ్ళీ కలరు కానీ సైజు కానీ హైలైట్. మీడియం బెస్ట్ 12,000. ఆరు మీడియం అనుకోండి, మీడియం బెస్ట్ కాదు, మీడియమే 12,000. ఆరుమూరు 2023లో అండి, 341 CF అంటారు. ఈ 9,000 వేసారు, 9,000, 9,500 వేసారంట. 2020 సైజు బ్రహ్మ సైజు ఉంది. 2023లో CF కానీ సైజు తక్కువ, బంగారం రంగు బాగుందండి. 16,000 వేసారంట. కొద్ది సైజు తక్కువైనా కలర్ బ్రహ్మాండంగా ఉంది. బంగారం షైనింగ్ చమక్కు బాగుందండి. డీలక్సే కానీ సూపర్ కాదు. 2043 19,000 వేసారు ఇవాళ, 19,000. కాబట్టి సూపర్ ఏం కాదు, డీలక్స్ అంతే. కలర్ హైలైట్ డీలక్సే కానీ బాగున్నాయండి. షార్క్ వన్లు 14,000, 14,200 అడిగారు ఇవాళ. కొద్ది సైజు తగ్గింది కాబట్టి, కొద్ది సైజు తగ్గింది. సన్నకత్తే, రంగు బాగుంది. 14,200 అడిగారు. డీలక్సే కానీ సైజ్ తక్కువ, సూపర్ అయితే కాదు. ఒరిజినల్ 341 అండి, మీడియాలు చూడండి, 13,000 వేశారు. ఒరిజినల్ 341 మీడియాలు 13,000 వేశారు. రంగు మాత్రం సూపర్గా ఉందండి. మీడియం అయినా 13,000 వేశారు. మీడియం బెస్ట్ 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 అండి ఇది.
చీరాల సాయి గారు ఇద్దరు వేశారు.
ఆ క్లాసిక్ లైట్ కలర్ కాదు, కొద్దిగా డార్క్ కలరు లైట్గా. 14,500 వేశారు. బెస్ట్ బెస్ట్. 17,500 దాకా వచ్చి మళ్ళీ వద్దన్నారంటండి. దేవనూరు డీలక్స్లు సైజులు బ్రహ్మాండంగా ఉన్నాయి, రంగులు బాగున్నాయి. 17,500 దాకా వచ్చి మళ్ళీ ఆర్డర్ క్యాన్సిల్ అయిందన్నారంట. దేవనూరు డీలక్స్ బాగుందండి క్వాలిటీ. ఈ లాట్ మాత్రం బాగుందండి అసలు. అందుకని బేరం అవ్వలేదు ఇవాళ. ఒకవేళ అయితే మధ్యాహ్నం వీడియోలో పెట్టేటప్పుడు చెబుతాను అన్నాను. నూరు డీలక్స్ అండి, సైజ్ తక్కువ, బెస్ట్. 15,000 అడిగితే ఇవ్వనన్నారు. అంటే ఇందులో ఇది తగిలిందిలేండి. 15,000 అడిగితే ఇవ్వనన్నారు, 16,000 రాసుకోమన్నారు. బెస్టే, సైజ్ తక్కువ. దేవనూరు డీలక్స్ అవలా బేరం. 4,500 అడిగారంటండి. బెస్ట్ ఇవాళ. రోమి 26 15,000 అయితే అమ్మన్నారంట రైతు. ఇవాళ ఏంటంటే శుక్రవారం ఉండి హడావిడి లేదు. 14,500 అడిగారు, 15,000 అయితే రాసుకోమన్నారు. బెస్ట్, డీలక్స్ అయితే కాదు. రోమి 26 ముడతకాయ ఉంది దీంట్లో. బంగారం మీడియం అండి. 11,000, 11,500 వేసారంట. మీడియం నలుపుకాయ కూడా ఉంది ఎక్కడన్నా. ఈ సంవత్సరానికి కాబట్టి అట్లయింది కలర్.